Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పోలీపాడ్యం రోజు నా పూజా విధానం అయితే ఇలాగైతే చేసుకున్నానండి. పోలీపాడ్యం కథ అయితే చెప్తాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ నెలల్లో కార్తీక మాసం అల్లా పూజ చేసినా చేయకపోయినా కానీ ఈ రోజు మాత్రము ఇలాగ పూజ చేసేసి దేవునికి దీపారాధన చేస్తే మాత్రము కార్తీక మాసం చేసినంత పూజా ఫలితం వచ్చేస్తుందంట. అంతటి మహాభాగ్యం ఉన్న రోజే ఈ పోలీపాడ్యమి. ఇది కార్తీక మాసం అయిపోయిన తర్వాత అమావాస్య మరుసటి రోజు పాడ్యం రోజు చేస్తారనమాట. అందుకనేసే పోలీ పాడ్యమి అని పేరు కూడా వచ్చేసింది. ఆ పోలీ అనే ఆమె పేరు మీద కానీ ఈ పోలీ పాడ్యం అనేది కూడా వచ్చిందనమాట. అందుకే ఈ పోలీ పాడ్యం రోజు అయితే పూజ అయితే ఇలాగైతే చేసుకున్నాను అనమాట. ఒక గిన్నెలో ఇలాగ దీపం పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. పోలీ పాడ్యం కథ అయితే చెప్తాను చూడండి. పోలమ్మ అనే ఆమె రజక కుటుంబంలో పుట్టిందనమాట. చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువగా ఉండడంతో అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కూడా పూజలు అనేటివి చాలా అంటే చాలా బాగా చేసేదంట. అలా చేయడము అది అత్తగారికి అస్సలు నచ్చేది కాదంట. ఎందుకంటే ఆమె కూడా దైవభక్తి ఉండేది కాబట్టి పూజలు నేనే బాగా చేస్తాను అనే రకంగా ఉండేదంట. ముందుగా అంటే వాళ్ళ అత్తగారికి 5 మంది కోడళ్ళు, ఈ పోలి అనే ఆమె లాస్ట్ కోడలు అనమాట. మిగతా కోడళ్ళందరూ అంతగా పూజలు చేసేవారు కాదు. ఈ లాస్ట్ కోడలు మాత్రము చాలా అంటే చాలా దైవభక్తితో ఉండేది కాబట్టి పూజలు బాగా చేసేది, ఇంట్లో పని కూడా చాలా బాగా చేసేది. వాళ్ళ అత్తగారు ఎంత పని చెప్పినా కానీ మరో మాట మాట్లాడకుండా ఇంట్లో పనులు కూడా చక్కగా చేసుకొని పూజలు కూడా చేసుకునేదంట. అందుకనేసే కార్తీక మాసం వచ్చినప్పుడు మిగతా కోడళ్ళ నలుగురిని పూజకైతే తీసుకెళ్లేది నదీ స్నానానికి. ఈ చిన్న కోడల్ని మాత్రము అస్సలు నదీ స్నానానికి పిలుచుకొని వెళ్ళేదే కాదు. కానీ ఇంటికి వచ్చేలోపు ఇంట్లో పనులన్నీ చాలా ఎక్కువ చెప్పేదంట. వాటన్నిటినీ పనులన్నీ చేసుకొని ఇంట్లో కూడా పూజ చేసుకోవాలని ఆ పోలమ్మకు ఉండేదంట. కానీ అత్తగారైతే పూజ చేసుకొని కూడా వీలు లేకుండా పూజా సామాగ్రి అంతా దాచిపెట్టేది కూడా అంట. అలాంటి టైంలో ఆమె పక్కనే పొలంలో ఉన్న పత్తిని అంటే ఈ కార్తీక మాసం కల్లా పొలంలో పత్తి మాత్రం పగిలి బాగా వచ్చి ఉంటుంది. ఇంకా అప్పుడు పూర్వకాలం కదండి, ఇండ్ల పక్కనే అనమాట పొలాలు ఉంటాయి కాబట్టి ఆ పత్తి తీసుకొని ఒక ఒత్తుని వెలిగించి మజ్జిగ కవ్వ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వెన్న కరుచుకొని ఉంటుంది, దానికి తగిలించి, వాళ్ళు రజక కుటుంబంలో పుట్టారని చెప్పాను కదా, వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద కుండలు బట్టలు ఉతకనికి ఉంటాయి కదా, ఆ కుండలో నీళ్ళల్లో ఇలాగ దీపాన్ని అయితే వదిలేసి ప్రతి కార్తీక మాసము అంటే ప్రతిరోజు కార్తీక మాసం మొత్తము పూజ అయితే చేసుకుంటూ ఉండేదంట ఇంట్లో. ఇంకా వాళ్ళ అత్తగారు వచ్చేలోపు పూజ కూడా పూర్తి చేసుకునేదంట. ఇంట్లో పనులతో పాటు పూజ కూడా చేసేదంట. ఇంకా లాస్ట్ రోజు కార్తీక అమావాస్య రోజు కూడా వాళ్ళ అత్తగారు ఏటికి వెళ్ళి వాళ్ళ మిగతా కోడళ్ళతో పూజ చేసుకొని ఇంటికి వస్తూ ఉంటే దేవదూతలు పైనుంచి చూసి ఈ పోలమ్మను ఆమె చేసిన పూజలు అన్నింటినీ గమనిస్తూ ఉండేవాళ్ళంట. ఆ పైనుంచి దేవదూతలు వచ్చేసి ఈ అమావాస్య రోజు ఆ పోలమ్మనైతే పైకి అయితే తీసుకుని వెళ్ళనీకి వచ్చారంట. అందుకనేసి పోలమ్మ వాళ్ళతో వెళ్తూ ఉంటే ఈమె నాకన్నా పూజలు ఎక్కువగా చేసింది, ఆమె పూజ చేయనీకే అసలు ఏమీ పెట్టి వెళ్ళలేదు కదా, పూజలు చేయని ఆమెను తీసుకెళ్తున్నారు, నన్నెందుకు తీసుకెళ్ళలేదు అని అంటే, నువ్వు స్వార్థంతో చేసిన పూజలు ఎలాంటి ఫలితము ఉండదు, ఆమె నిస్వార్థంతో రోజు దీపాలు వెలిగించి నన్ను దైవభక్తితో చాలా బాగా చేసింది. అందుకనేసి ఆమెను తీసుకెళ్తున్నామనేసి వీళ్ళనైతే కిందనే వదిలేసి వెళ్ళిపోతారంట. అందుకనేసేనండి ఆడంబరాలకు పోయి పూజలు పునస్కారాలు అవన్నీ చేసే దానికన్నా ఇంట్లో దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో వాళ్లకు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా క్షేమంగా చూసుకుంటే చాలు. మన ఆడవాళ్ళము పిల్లలకు నచ్చినట్టు వంటలు చేసుకుంటూ వాళ్ళకి హ్యాపీగా చూసుకుంటూ ఇంట్లో సంసారాన్ని చక్కగా పెట్టుకోవడమే మనకున్న బాధ్యత అనమాట. ఇంకా మా పిల్లలకైతే ఇంకా వంటలైతే ఇవన్నీ చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. నా పూజ అయితే ఇలాగైతే చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాకు తెలిసిన కథనైతే మీకైతే ఇలా చెప్తున్నాను. ఇంతకు ముందుకు నేను ఈ పోలిపాడ్యం గురించి నాకు అస్సలు తెలియదండి. ఇది నాకు 4 ఇయర్స్ నుంచి తెలిసింది. అందుకనేసి ఈ 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము నాకు తెలిసినంతలో ఇలాగా సింపుల్గా అయితే పోలిపాడ్యం రోజు అయితే చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఈ సంవత్సరం కూడా ఇలాగ దీపం అయితే ఇలాగ టబ్లో కాకుండా ఒక చిన్న గిన్నెలో అయితే పెట్టి వెలిగించేసాను అనమాట. పిల్లలకైతే టిఫిన్ అయితే ఇడ్లీ సాంబార్ పెట్టేశాను. లంచ్ బాక్సులకైతే గుత్తి వంకాయ కూర చేసి రైస్ అయితే చేసేసాను అనమాట. ఈ సంవత్సరం ఈ కార్తీక మాసం అయితే ప్రతిరోజు ప్రతి క్షణము నాకైతే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నేను ఈ కార్తీక మాసంలో ఎక్కడికెక్కడికి వెళ్ళాను వాటన్నిటి గురించి కొన్ని కొన్ని వీడియోస్ అయితే మీకైతే పోస్ట్ చేశాను అనమాట. పున్నం రోజు ఎలా చేశాను, మేము ఎక్కడ వెళ్ళాము, కొన్ని పుణ్యక్షేత్రాలు వాటన్నిటి గురించి వీడియోలు కూడా పెట్టేశాను. చూడని వాళ్ళు ఎవరన్నా కానీ నా వీడియోస్ మాత్రం ఫుల్గా చూసేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, thanks for watching.